వాతావరణంలో ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact 9959240933.
ఘనంగా వైశ్యరాజు జ్యువలరీ అధినేత భద్రగిరి రాజు జన్మదిన వేడుకలు. విశాఖపట్నం వైశ్యరాజు జ్యువలరీ అధినేత భద్రగిరి రాజు జన్మదిన వేడుకలు విశాఖపట్నంలో ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా సంక మన్మధరావు ఆధ్వర్యంలో భద్రగిరి రాజు కేక్ కటింగ్ చేయడం జరిగింది. సంక మన్మధరావు మాట్లాడుతూ కళింగ కోమటి ఆణిముత్యం వ్యాపార వ్యవహారాల్లో ఇంకా ఉన్నత శిఖరాలను చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇప్పటికీ వందల కుటుంబాలకు ఉద్యోగ అవకాశాలు కల్పించారు. ఇంకా వేల కుటుంబాలకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మన కులం వారికి చాలా సహాయ సహకారాలు చేశారు సంక మన్మధరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఊన్నా మోహన్, వైశ్యరాజు సోమరాజు, జామి శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
Thank you.
మా గిరణ్య ఇలాంటి పుట్టినరోజు చాలా చేసుకోవాలి. ఆ పుట్టినరోజు వేడుకలో కూడా మేము కూడా పాల్గొనేటట్టు మాకు అదృష్టం ఉండాలి. ఈ బర్త్డే ఆంధ్రాలో జరిగింది, నెక్స్ట్ బర్త్డే తెలంగాణలో జరగాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
Super.
అది ఆ బిట్టలు కాపేయండి.
నువ్వు మాట్లాడు.
ప్రాణ స్నేహితులు భద్రగిరి రాజు గారి పుట్టినరోజు సందర్భంగా ఈ కేక్ పట్టుకొని ఏదో చిన్న మాకు ఫ్రెండ్స్ అందరికి ఈ అవకాశం ఉన్నటువంటిది కేక్ చిన్న బొకే ఇవ్వగలం. ఆయనకి మేము ఏం ఇవ్వగలం? బొకే ప్రేమ తప్ప ఇంకేమి ఇవ్వలేము. అలాగే మా స్నేహితులు నలుగురు ఈ మధ్యకాలంలో మాకు మోహనం కూడా ఆడవాడు. మేము ఐదుగురు కూడాను ఈ రోజు ఇక్కడికి రావడం ఎందుకంటే జరిగింది. మార్నింగ్ అంతా ఆయన అంతా బిజీగా ఉన్నారు. ఆయనకి సెలబ్రేషన్ అంతా ఈ స్టాఫ్ అంతా ఎవరికి ఛాన్స్ ఇవ్వలేదండి. ఇప్పుడు మాకు కొద్ది ఛాన్స్ ఇచ్చారు ఒక 10 నిమిషాలు ఆయన. అందువల్ల ఈరోజు జరిగింది. ఈయన ఎప్పుడు హ్యాపీగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఇంకా మంచి మంచి అభివృద్ధి సాధించాలని కోరుకుంటూ, అలాగే మన కమ్యూనిటీకి కూడా ఈయన చాలా చాలా ఉపయోగాలు చేస్తున్నారు. పేదవాళ్ళకి అనేవాళ్ళు అందరికీ ఏ కష్టం వచ్చినా సరే ముందుండే వ్యక్తి మాకు ఈయన. అందువలన ఈయన ఎప్పుడూ సంతోషంగా ఉండాలని, హ్యాపీగా ఉండాలని, ఆ భగవంతుడు ఎప్పుడు ఈయనకి ఆయురారోగ్యాలు ఇవ్వాలని ఆ భగవంతుడు మనసారా కోరుకుంటున్నామండి.
Thank you.
Next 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 next.
cut చేసేయండి, ఆపేయండి. Mohan మాట్లాడతాడు.
వైఎస్ఆర్ భద్రత అన్నయ్య నాకు సొంత అన్నయ్య చూసుకుంటాడు. ఫ్రెండ్స్ స్నేహం కూడా అదే, చాలా మందికి అన్ని రకాలు చూస్తారు. అది మేము ఏ జన్మ చేసిన పుణ్యం ఇలాంటి స్నేహితులు దొరికారు. అది అంతకు శ్రీకృష్ణుడి దయ. Thank you.
Thank you. Thank you.
ఇప్పుడు నువ్వు మాట్లాడు. ఏదో మాట్లాడు.
నాతో మాట్లాడి.
నీ బిడ్డ కూడా.
ఉండాలి ఇక్కడ.
నీకు చేయించి మాట్లాడు.
ఈరోజు మా బావ భద్రగిరిరాజు బావ గారు పుట్టినరోజు సందర్భంగా నేను రెండే రెండు ముక్కలు చెప్దాం అనుకుంటున్నాను. నాకు ఇటువంటి స్నేహితుడు దొరకడం నా జన్మకి ఎంతో పుణ్యం, అదృష్టంగా భావిస్తున్నాను. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే, వయసులో చిన్నవారైనా ఆలోచనలు అవనివ్వండి, లేదంటే హెల్పింగ్ విషయంలో అవనివ్వండి, ఎనీ విషయాల్లో బాగా సపోర్ట్గా అందరికీ ఉంటూ మా వయసు సంఘం కూడా బాగా సపోర్ట్ చేస్తూ బాగా ముందుకు తీసుకెళ్తున్నారని అంటున్నాను.
Thank you. కూర్చొని నీకు ఎప్పుడు నవ్వెట్టుతాము.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "we are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ